నమస్తే, welcome to Praja Nadi News. ఇక meenakshi natarajan అంటేనే సింప్లిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఆమె నిన్న సచివాలయానికి వెళ్ళింది. ఆ యొక్క పనితీరు ఎలా ఉందని కూడా ఆమె అయితే ఒక రకమైనటువంటి సర్వే చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆమె సచివాలయానికి వెళ్ళడం వెనుక కారణాలు ఏంటిదని కూడా ఇటు ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. meenakshi సచివాలయం meenakshiకి సచివాలయంలో పనేంటి అని కూడా బీజేపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో Raghunandan Rao అంటున్న పరిస్థితి. మరి ఆమె వస్తున్న పరిస్థితి కొంతమందికి తెలియకపోవచ్చు, ఆమె ఏదో ఫార్చునర్లోనో లేకపోతే ఎట్లా వస్తుంది అనుకున్నారు. కానీ ఆమె మారుతికి సంబంధించినటువంటి చిన్న కారులో వచ్చిందట. అంటే meenakshi natarajan అంటేనే సింప్లిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే మనం ఎప్పుడూ చెప్తూనే ఉంటాం. మరి Raghunandan Rao ఏమంటున్నారు, ఆమెకి ఏంటి పని, ఆమెకు ఉండాల్సింది గాంధీ భవన్లో కదా అనేటువంటి వాదనలు ఆయన వినిపిస్తున్నారు. ఒకసారి ఆయన ఏమంటున్నాడో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రివ్యూలు గాంధీ భవన్లో చూసుకో చేసుకోవాలి meenakshi natarajan పై M P Raghunandan fire, C M A I C C incharge మధ్య విభేదాలు ఉన్నాయని కూడా ఆరోపణిస్తున్నట్లు కూడా తెలుస్తా ఉంది. ఇక సచివాలయంలో సీఎం చేయాల్సిన పనులను ఆయన స్థానంలో ఏఐసిసి ఇన్ఛార్జ్ meenakshi natarajan చేయడం ఏమిటని మెదక్ MP Raghunandan Rao విమర్శించారు. ఆమె సమీక్షలు చేయాలనుకుంటే గాంధీ భవన్లో చేసుకోవచ్చని చెప్పారు. నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడింది. సీఎంకు congress రాష్ట్ర ఇన్ఛార్జ్కు మధ్య విభేదాలుంటే తమలో తాము తేల్చుకోవాలని చెప్పారు. వారిద్దరి మధ్య గొడవపై congress హైకమాండ్ దృష్టి పెట్టాలని సూచించారు. ఇన్ఛార్జ్ సీఎం ఏం చేస్తున్నారు, పార్టీలో ఇతర నేతలు ఏం చేస్తున్నారు అనేటువంటి దానిపైన హైకమాండ్ దృష్టి పెట్టాలన్నారు. ఇక CMను మారుస్తారా, హుస్సేన్ సాగర్లో దూకుతారా అనేది కూడా పార్టీ ఇష్టం అంటూ కూడా ఆయన మండిపడ్డారు. మొత్తానికైతే ఒకటి అంటే మామూలుగా ఆమె ఏ విషయం అయితే వెళ్ళిందో తెలియదు, కానీ దీనిపైన అయితే రగడ చేస్తున్నారు. నిజంగానైతే ప్రభుత్వం మరి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఉండడం వల్ల కూడా చాలా మటుకు ఆమె కూడా సచివాలయానికి వెళ్ళినట్లు అర్థమవుతుంది. ఎందుకంటే మంచి పరిపాలన అందిస్తే ఆమె ఎందుకు పోదు అక్కడికి, అంతే కదా. మనం మంచిగున్నప్పుడు ఇంకొకడు ఎందుకు ఎదురు చూపుతాడు, ఎందుకు ఎలుగు చూపుతాడు? ఇక్కడ కూడా అంతే పరిస్థితి. congress ప్రభుత్వం, congress పార్టీ ఉన్నది, వారి యొక్క ప్రభుత్వం ఉన్నది. మరి నిజంగా మంత్రులు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా, అదేవిధంగా అధికారులు మంచిగా సమన్వయంగా పనిచేస్తున్నారా లేదా అనే ఉద్దేశంతో ఆమె వచ్చిన వచ్చినటువంటి పరిస్థితి అయితే మనకు కనబడుతోంది. కొంతమంది విశ్లేషకులు కూడా చెప్తున్న పరిస్థితి అంటే ఒక రకంగా సరే ప్రతిపక్షాలు ఏదో ఒకటి అనడం కామన్. ఆమె ఏ రీతిలో వచ్చింది నిజంగా చెప్పాలంటే ఆమెకు హంగు ఆర్భాటాలు అవసరం లేదు. ఆల్రెడీ మనం చూసాం, ఇప్పటికే మనం చూసాం, మనకు ఆల్రెడీ ఏంటిది మారుతి సంబంధించినటువంటి ఒక వెహికల్ వచ్చిందట. ఎందుకంటే చూస్తారట ఆఫీసర్లు గిట్ల నాయకులంతా కూడా ఏం చేస్తున్నారా మేడం వస్తుందని చూస్తే ఏం జరిగింది, అప్పటికి కూడా చిన్న చిన్న మారుతి కారులో వచ్చిందట ఏ సచివాలయానికి. ఏమైంది అక్కడ పెద్ద సెక్యూరిటీ అంతా చూస్తున్నారు, ఇక వస్తుంది ఆగస్తుంది పెద్ద వెహికల్లోని. కానీ తీరా చూస్తే చిన్నపాటి మారుతి కారులో ఆమె ఆల్రెడీ సచివాలయం లోపలికి వెళ్ళిందట. సంబంధిత ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అధికారులను నాయకులను కూడా కలిసిందట. వాళ్ళంతా కూడా ఒక ఒక రకంగా చెప్పాలంటే ఇక అప్పటికే వెళ్ళిపోయిందట. ఆల్రెడీ వాళ్ళు సంబంధిత నాయకులతోటి అధికారులతోటి కూడా ఆమె చూసుకున్నది, అంటే లోపలికి పోయి మాట్లాడుతుంది. అంటే ఈమె ఎందుకు వచ్చింది? ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం ఉన్నది congress పార్టీలోనే, congress పార్టీ కాబట్టి నిజంగా ప్రజలకు వారు అందుబాటులో ఉంటున్నారా? ఎందుకంటే కొంతమంది మీద విమర్శలు వస్తున్నాయి. ఆ విమర్శలకు నిజంగా ఏవి నిజం ఏది అబద్ధం, ఇట్లా ఉండద్దు, మన పార్టీకి సంబంధించి మన ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఆమె రావడం జరిగింది. దానికి సంబంధించి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తాయి కావచ్చు, కానీ అందులో ఉన్నటువంటి నిజ నిజాలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆమె ఏమంటున్నారు, ఇటు ముఖ్యంగా బహిరంగంగా కూడా చర్చ జరుగుతుంది. ఇటు ఏఐసిసి natarajan అయితే ఉన్నారో ఆమెకును అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డికి కూడా ఎక్కడో పడని పరిస్థితి అయితే ఉన్నదని కూడా చెప్పడం జరిగింది. నిన్నటి పర్యటనలో కూడా cm revanth reddy గారు కూడా ఎక్కడ కనిపించని పరిస్థితి అయితే ఉంది. అంటే మరి నిజంగా వీళ్ళ మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా? వీళ్ళకి నిజంగా పడటం లేదా? మరి meenakshi natarajan ఆల్రెడీ అంతకుముందు చెప్పింది, కష్టపడ్డలకు గత పది సంవత్సరాలుగా congress పార్టీ ప్రతిష్టతకు కష్టపడ్డ ప్రతి ఒక్క నాయకునికి అండగా ఉంటామనే ఉద్దేశంతో ఆమెనైతే ఒక రకమైనటువంటి మీటింగ్ లో మాట్లాడడం జరిగింది. అందుకు నిదర్శనంగానే ఇటు ఎమ్మెల్సీగా అద్దంకి దయాకర్ పేరును ఖరారు చేసి నిన్న కూడా ప్రమాణ స్వీకారం చేసిన పరిస్థితి అయితే మనం చూస్తాం. సో మరి ఆమె నిజంగానే మరి ఆమె యొక్క వే ఆఫ్ అంటే ఆమె యొక్క ప్రవర్తన కూడా అట్లనే పోతుందా? అట్లా ఉంటే మరి ఇలాంటి నా ఎన్నుకున్నటువంటి నాయకులకు కార్యకర్తలకు న్యాయం చేయలేకపోతాననేటువంటిది ఏదో ఒకటి మచ్చ ఆయనకైతే మెసులుతూ ఉంది. కాబట్టి మరి వాళ్ళిద్దరికి ఉన్న పడటం లేదనేటువంటిది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే congress పార్టీకి సంబంధించి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారంతా సేవలు అందించాలి. కానీ ఏదైనా ఇట్లా ఇలాంటి కబ్జాలకు సంబంధించి ఏదో ఒక రకంగా ఇబ్బందులు పెడితే బాగుండదని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఎందుకంటే పార్టీ ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో పార్టీ గీత దాటద్దు, పార్టీ చెప్పినటువంటి ప్రతి ఒక్క సలహాలు సూచనలు తప్పకుండా పాటించాలని కూడా ఆమెనైతే ఎప్పటికప్పుడు చెప్తుంది. నిజంగా సింప్లిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ అని మనం చెప్పినామో నిజంగా సింప్లిసిటీకి అచ్చుకుద్దినట్లు ఆమె కూడా సింప్లిసిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ గానే ఉంది. ఏసీ ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan simplicity care of అనేది కూడా మరొకసారి రుజువైంది. ఆమె లో ప్రొఫైల్ చూసిన నేతలు అధికారులే అవాక్కవలసిన పరిస్థితి ఏర్పడింది. ఏఐసిసి ఇన్ఛార్జ్ అంటే హడావుడి ప్రోటోకాల్ ఉంటుందని భావించిన ఆఫీసర్లకు అనూహ్యమైన పరిస్థితులు తారసపడ్డాయి. వివిధ శాఖల పేషీలకు వచ్చిన కూడా నేతలు కూడా షాక్ అయినట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే సచివాలయం అంటేనే అదొక పార్టీకి సంబంధించింది కాదు, అదొక ప్రభుత్వానికి సంబంధించి, అందులో ఏ పార్టీ వారైనా రావచ్చు. ఆ పార్టీ వారు కూడా మనం చూసి నిజంగా అవాక్కయ్యారు. ఎందుకంటే గతంలో చేసినటువంటి ఎవరైనా కూడా పెద్ద పెద్ద హడావుడులతోటి పెద్ద పెద్ద సెక్యూరిటీ తోటి ఎటైనా పోవాలంటే కూడా హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలంటే హెలికాప్టర్లలో, ఈమెనైతే ఈ మేడం గారు ఏం చేస్తున్నారు, ఒక ట్రైన్లలో ఒక సర్ది ఒక చిన్నపాటి సంచిని పట్టుకొని చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు కావాలి, ఇలాంటి వాళ్ళు ఉంటేనే, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడ్డ వారికి ఫలితాలు దక్కుతాయి. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి ఆమె సచివాలయానికి రావడానికి ఏదైనా కారణం ఉండవచ్చు, కానీ ముఖ్యంగా పార్టీకి సంబంధించి ప్రభుత్వం కూడా మంచిగా నడవాలి.
పార్టీ ప్రతిష్టత దెబ్బతినద్దు అనేది ఉద్దేశంతో ఆమె వచ్చినట్లుగానైతే తెలుస్తా ఉంది. సో ఏదో ఒకటి మామూలుగా అంటూనే ఉంటారు కాబట్టి దీంట్లో తప్పు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా లేదని కూడా చాలా మంది మామూలుగా అంటున్న పరిస్థితి. అంటే ఏదైతే ఉందో పోలీ పోలీసులు కూడా అంటే మామూలుగా సెక్యూరిటీ చాలా మంది ఇవ్వాల్సి ఉంటుంది, కానీ ఆమె ఇలాంటి అంగారు లేకుండా వచ్చి చూసిపోయింది అంతే. ఆ ఆ టైంలో కూడా మరి cm revanth reddy లేరు, ఇతర మంచి మంచి మామూలుగా బట్టి వేరే ప్రెస్ మీట్లను అయితే బట్టి విక్రమార్కున్నారు. ఇకనైతే టీపీసీసీ చీఫ్ ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ అయితే ఉన్న పరిస్థితి మనకు కనబడింది. సో చూద్దాం, అంటే meenakshi natarajan వచ్చినప్పటి నుంచి కూడా congress పార్టీకి సంబంధించి ఆ నేతల్లోనైతే ఒక ఉత్తేజం అయితే స్టార్ట్ అయిందని కూడా చెప్పుకో. ఎందుకంటే ఈమె వచ్చింది ఈ రోజుల నుంచి మా ఆశలు నెరవేరబోతున్నాయని కూడా చాలా మంది కార్యకర్తలు, అదేవిధంగా కష్టపడ్డటువంటి ప్రతి నాయకుడు కూడా హర్షభావాన్ని అయితే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలనలో కొంచెం రిమార్క్ వచ్చింది, దాన్ని సరి చేసుకోండి, ప్రజలకు మంచిగా అందుబాటులో ఉంటున్నారని కూడా ఒక రకమైనటువంటి ఒక తనిఖీ చేసినట్లుగానే మనం చెప్పుకోవచ్చు. సో చూద్దాం మరి meenakshi natarajan యొక్క ముందు ముందు కార్యకలాపాలు ఎలా ఉండబోతున్నాయి, పార్టీకి కార్యకర్తలకు మధ్య ఈమె ఎలా వారధిగా పనిచేయబోతుంది అనేది వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.